మనకు సాధారణంగా అనిపించేది ఏమిటంటే, గ్రావిటీ లేకపోతే పీరియడ్స్ సాధారణంగా జరగవని, లేదా రక్త ప్రవాహం రివర్స్ గా జరిగి శరీరానికి హానికరంగా మారుతుందనే అభిప్రాయం ఉంటుంది. కానీ ఇదంతా తప్పు అర్థం. అంతరిక్షంలో కూడా పీరియడ్స్ సర్వసాధారణంగా జరుగుతాయి. Please share and subscribe for more updates. NASA ఇతర అంతరిక్ష పరిశోధనా సంస్థల పరిశీలనల ప్రకారం మానవ శరీరంలోని మెడికల్ మెకానిజం గ్రావిటీ లేకపోయినా రక్త ప్రవాహాన్ని సహజంగా నిర్వహించగలదు. అంటే పీరియడ్స్ సమయంలో రక్తం రివర్స్ గా వెళ్లే అవకాశం లేదు. అయితే సమస్య హైజీన్లో ఉంటుంది. స్పేస్లో నీటి వాడకం, శుభ్రత, వ్యర్థాల నిర్వహణ చాలా క్లిష్టమైన పని. అందుకే కొన్ని మహిళా అస్ట్రోనాట్లు పీరియడ్స్ దశను బర్త్ కంట్రోల్ పిల్స్ ద్వారా నిరోధించడం ఎంచుకుంటారు. ఇది శారీరక శ్రమను తగ్గించడంతో పాటు స్పేస్ హెల్త్ కేర్ నిర్వహణను సులభతరం చేస్తుంది. ఇంకా కొన్ని అస్ట్రోనాట్లు మాత్రం పీరియడ్స్ సహజంగా జరగనివ్వడాన్ని ప్రిఫర్ చేస్తారు. ఇది వ్యక్తిగత ఎంపికపై ఆధారపడుతుంది. ఎటు చూసినా ఆధునిక విజ్ఞానం, మెడికల్ టెక్నాలజీ ద్వారా మహిళలు స్పేస్లో ఎలాంటి ఆరోగ్య సమస్యలు లేకుండా తమ మిషన్లను విజయవంతంగా కొనసాగిస్తున్నారు.